శారీరక కార్యకలాపాలు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించగలవా? నడక, పరుగు మరియు క్రమం తప్పకుండా వ్యాయామం వంటి శారీరక కార్యకలాపాలు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల రోగ నిర్ధారణకు ముందు మరియు తర్వాత క్యాన్సర్ పునరావృతమయ్యే ప్రమాదాన్ని కూడా తగ్గించవచ్చు. శారీరక కార్యకలాపాలు శరీర బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. అధిక బరువుగా ఉన్న మహిళలతో పోల్చినప్పుడు తక్కువ బరువు ఉన్న మహిళల్లో రుతువిరతి తర్వాత తక్కువ ప్రమాదం ఉండవచ్చు. చురుకుగా ఉండటం వల్ల ఈస్ట్రోజెన్ స్థాయిలు కూడా తగ్గుతాయి. రక్తంలో తక్కువ ఈస్ట్రోజెన్ స్థాయిలు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇది రోగనిరోధక వ్యవస్థను కూడా పెంచుతుంది మరియు క్యాన్సర్ కణాల పెరుగుదలను చంపడానికి లేదా నెమ్మది చేయడానికి సహాయపడుతుంది. మీ దినచర్యలో శారీరక కార్యకలాపాలు పెంచడానికి చిట్కాలు. రెగ్యులర్ సైక్లింగ్, ఎలివేటర్కు బదులుగా మెట్లను ఉపయోగించండి. పని త్వరిత విరామం తీసుకోండి. వినోద క్రీడలలో చేరండి. మీ దశలను ట్రాక్ చేయడానికి డిజిటల్ పరికరాలను ఉపయోగించండి. రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడానికి ఒక వారంలో కనీసం 150 నిమిషాల మితమైన నుండి తీవ్రమైన వ్యాయామం చేయాలని ఆరోగ్య నిపుణులు సలహా ఇస్తారు.